ఆయన యేసు క్రీస్తు పరిశుద్ధమైన మహోన్నతమైన సర్వశక్తి కలిగిన పుణ్యనామంలో క్రీస్తునందు దేవుని ప్రియులందరికీ ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకొని శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు శుక్రవారం మధ్యాహ్నం మరణించి ఆదివారం వేకువన దైవ శక్తిని పొందుకొని మరణపు ముళ్ళును విరిచి సమాధిని గెలిచి పునరుత్థానపు శక్తితో లేచిన ఒక అద్భుతమైన పర్వదినం. ఇది ఒక సెలబ్రేషన్ అని చెప్పడంలో ఏ సందేహం లేదు. కారణం, ప్రపంచంలో తెరవబడిన సమాధి ఒకటి ఉంది అంటే అది యేసుక్రీస్తు. సర్వమానవాళి పాప పరిహారార్థం నిమిత్తం ఆయన సిలువలో చనిపోయి, అలాగే ఈ పాప పంకిలాల్లో నుంచి సమాజాన్ని విడిపించి మరలా నిత్య రాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఆయన మరణపు ముళ్ళును విరిచి లేచాడు. మొదటి ఆదాము, ఆయన ఆదాము ద్వారా పాపం వస్తే ఆ పాపాన్ని మరణాన్ని నిరర్థకం చేసి జీవాన్ని అక్షయతను దయచేసి మరలా నిత్య జీవంలో తీసుకెళ్ళడానికి యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగమే గుడ్ ఫ్రైడే. అలాగే ఇవాళ పర్వదినం అని ఎందుకు అంటున్నానంటే, మరణపు ముళ్ళును తన మీద ఉన్న అధికారాన్ని జయించి పరలోకమందును భూలోకమందును సర్వాధికారిగా ఆయన మార్చబడ్డాడు. సదాకాలం నేను మీకు తోడై ఉంటానని చెప్పిన గొప్ప దేవుడు ఆయన ఇక్కడ లేడు అంటే సమాధిలో లేడు. ఆయన సజీవుల మధ్యలో సంచరించే దేవుడు, స్తుతుల మధ్యలో సంచరించే దేవుడు. ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఏకీభవిస్తే అక్కడ నుండి ఆశీర్వదించే దేవుడు. నిశ్చయముగా సదాకాలం ఆయన కృప, అపరిమితమైన కృప దీవెనలు మెండుగా మీకు దయచేయాలని పునరుత్థానుడైన యేసు క్రీస్తుని గూర్చి మీరు ఎంతగా సాక్ష్యం చెప్తారో అంతగా అపరిమితమైన కృప తండ్రి అయిన దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless you. God bless you.